హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ బజ్జీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. దీనికోసం నేను సిక్స్ క్యాప్సికమ్స్ తీసుకున్నాను. కడిగేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. పెట్టుకొని వాటిని నేను ఇలా కట్ చేసుకోవడానికి ఇలా స్ట్రైట్ లైన్లో కట్ చేసి వాటిలో ఉన్న గింజలన్నీ తీసేయాలండి. ఇలా అన్నిటికీ తీసేసిన తర్వాత ఇలా అన్నిటికీ గింజలు తీసేసేయాలి. తీసేసుకున్న తర్వాత ఇలా వన్ క్యాప్సికంలో ఫోర్ పీసెస్ వచ్చేట్లు కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటిని కట్ చేసి పెట్టుకోవాలండి. కట్ చేసుకున్న పీసెస్ ఇలా ప్లేట్లోకి వేసుకున్నాను. ఈ ప్లేట్ ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. నేను వీటి బజ్జీ కోసం వన్ కప్ శనగపిండి ఒక బౌల్లో వేసుకోవాలి. శనగపిండిలో one spoon salt one spoon salt half spoon కారం, ఇక్కడ కొంచెం వాము వాము తీసుకోవాలండి. ఇలా నలిపి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా, వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. వేసేసుకొని ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ వాటర్ యాడ్ చేస్తూ ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. లమ్స్ అనేవి ఉండకుండా మొత్తం ఇలా వాడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. వాటర్ పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉండాలండి. మరి లూజ్గా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. దీని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఇలా దాని పిండిలో ముంచుతూ ఇలా క్యాప్సికమ్ పీసెస్ ఇలా వేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. వేసిన వెంటనే కదపకుండా ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా ఉడికిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత టర్న్ చేస్తూ ఇలా టర్న్ చేస్తూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
గోల్డెన్ కలర్ వచ్చేసింది అండి. ఇలా నేను బౌల్లోకి తీసుకోవాలి. రెడీ అయిపోయాయి ఇవి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఫ్రై అయిన వాటిని ఆయిల్ లేకుండా మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న వాటిని నేను మిడిల్లో కట్ చేసుకొని ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి ఇలా స్టఫింగ్ చేసుకొని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. క్యాప్సికమ్ బజ్జీ అంటే ఎవరు నమ్మరు వీటిని. మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.